Welcome to our channel.
మరొకసారి దేవుడు మీ మధ్య వాక్యం పంచుకోవడానికి ఇటు అవకాశం ఇచ్చినందుకు దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రేక్షకులకును అలాగే వచ్చినటువంటి వారందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, గత కొన్ని కొంతకాలముగా యూట్యూబ్లో ప్రసంగాల ద్వారా మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నటువంటి ప్రతి వారికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే మరి యొక్క అవకాశము దేవుడు మాకు ఇచ్చినందుకు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దేవుని యొక్క వాక్యాన్ని బోధించాలని కోరుకుంటూ యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు చదివి దాని నుంచి నేను ఈరోజు అంశాన్ని మాట్లాడాలనుకుంటూ ఉన్నాను. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఎలాగ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచిండునో, నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, జీవాధిపతి, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి వందనములు. ఇదిగో ప్రభువా, మరి ఒకసారి ఈ యొక్క మీరు ఇచ్చినటువంటి నాయన అను వైజ్ఞానిక సంబంధమైనటువంటి సాంకేతిక సంబంధమైనటువంటి నాయన అభివృద్ధిని బట్టి నీకు స్తోత్రాలు. దేవా, దీని ద్వారా మేము నీ వాక్యమును నలుగురికి పంచాలనే ఉద్దేశం మీద మేము ఈ యొక్క వాక్యములను బోధిస్తూ ఉంటుండగా మాకు కావలసినటువంటి నీ జ్ఞానము, ఆలోచన, తెలివి, బలమును, శక్తిని అనుగ్రహించండి. ఇది మనుషులందరూ వింటున్నటువంటి వారికి మంచి నాయన ఆదర్శ ఆదరణగాను నాయన శక్తివంతముగా ఉండేటట్లు నీ దయ చూపించమని, ఇంత గొప్ప అవకాశమును నాయన మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు నామం పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన వాళ్ళారా, నేను చెప్పబోతున్నటువంటి అంశం ఏమిటంటే, క్రైస్తవుడైన తరువాత ఆశీర్వాదం పొందాలంటే మనం ఏమి చేయాలి అనే అంశము. మొదట క్రైస్తవుడు అవ్వాలి. ఒక మనుష్యుడు ఆత్మీయంగా శారీరకంగా ఆశీర్వదించబడాలంటే క్రైస్తవుడు అవ్వాలి. క్రైస్తవుడు అవ్వడం ఏంటండి అని అంటే, క్రైస్తవుడు అవ్వడానికి మానవుడు ఐదు పనులు చేయాలి. ఒకటి, వాక్యాన్ని వినాలి. రెండవది, విశ్వాసం ఉంచాలి. మూడవది, మారు మనసు పొందాలి. నాలుగవది, యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఒప్పుకుని బా పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందాలి. ఈ ఐదు పనులు ఎప్పుడైతే చేశారో మనుషుడు, అప్పుడు క్రైస్తవుడు అవుతున్నాడు. ఈ క్రైస్తవుడైన తరువాత అతడు వాక్య ప్రకారము జీవించడము, అలాగే ఆరాధనకు వెళ్ళడము, పాటలు పాడడము, అలాగే వాక్యం వినడము, కానుకలు ఇవ్వడము, ప్రభురాత్రి భోజనం తీసుకునడము, ప్రార్థనలో పాలు పంపులు పొందడము, అనుదినము బైబుల్ చదవడము, ఇలాంటి దైనందిక జీవితంలో అలాగే దేవుని యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు అతడు ఆశీర్వాదములను దినదినము పొందుతూ ఉంటాడు. ప్రత్యేకంగా క్రైస్తవుడు ఆశీర్వదించబడడానికి నేను నాకు తెలిసినటువంటి వాక్య ప్రకారము ఏడు విషయాలు మీ ముందుంచుతూ ఉన్నాను. అవేమిటంటే, మొట్టమొదట ప్రతి వారు క్రైస్తవుడైన తరువాత ఆశీర్వదించబడాలంటే మొట్టమొదట కలిగి ఉండవలసిన లక్షణం ఏమిటంటే పశ్చాత్తాపము. పశ్చాత్తాపం అనేది కలిగి ఉన్నప్పుడు మాత్రమే అతడు ఆశీర్వదించబడతాడు. యేసుక్రీస్తు ఎవడు నా యందు నిలిచిండునో వాడు బహుగా ఫలించును అని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఐదవ వచనములో ఆ మాట వ్రాయబడి ఉంది. అయితే ఇక్కడ ఫలించడానికి మనము చేయవలసిన పని ఏంటంటే, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనములో, అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఒక ఏదైనా ఆజ్ఞను అతిక్రమించే అలవాటు, లేదా దేవుని చిత్తమునకు విరోధముగా వెళ్ళే అలవాటు, బైబులు చెయ్యకూడదన్న దాన్ని చేసినటువంటి అలవాటు ఎవరికైనా ఉంటే, అలాంటి వారు ఆ విషయంలో వాళ్ళు ఏం చేయాలంటే పశ్చాత్తాపం పడాలి.
పశ్చాత్తాపం పడకుండా అతడు ఎట్టి పరిస్థితిలో ఆశీర్వాదము పొందలేడు. దేవుని దగ్గర తన యొక్క జీవిత విషయంలో చేసినటువంటి అతిక్రమముల విషయంలోను అపరాధముల విషయంలోను అతడు ఎప్పుడూ కూడా పశ్చాత్తాపం పడాలి. అందుకనే వాక్యం ఏం చెప్తుందంటే, అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు. కనుక పశ్చాత్తాపం అనేది ఎంత ప్రాముఖ్యమైనదో దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం గమనించాలి. అపోస్తుడైనటువంటి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయంలో కొన్ని మాటలు ఈ పశ్చాత్తాపము పొందవలసినటువంటి వారి గురించి కొన్ని మాటలు ఉన్నాయి, చూద్దాం. ఆయనతో సహవాసము గలవారమని చెప్పుకుని, ఆరో వచనము నుంచి సహవాసము గలవారమని చెప్పుకుని చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధం ఆడుచున్నాం, సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులో నున్న ప్రకారము మనము వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. తొమ్మిదవ వచనం, మనము మన పాపములను మనము ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. కనుక పశ్చాత్తాపము పడాలని మనుషులు దేవుని ఎదుట తన పాపములను ఒప్పుకుని వాటిని విడిచిపెట్టినప్పుడు అతడు ఆశీర్వాదము పొందే మార్గాన్ని తాను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి పశ్చాత్తాపము అనేది మానవ దృక్పథముతో కాకుండా దేవుని వాక్యం చెప్పినట్లు మనము దేవుని ఎదుట పశ్చాత్తాపమును కలిగి ఉండాలి. ఉదాహరణకి ఏంటంటే, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం మనం చూస్తున్నప్పుడు పెంతెకోస్తు దినాన్ని పేతురు విస్తారమైన ప్రసంగం చేశాడు. అపోస్తులైన పేతురు గారు ఆ ప్రసంగం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు అనేకులు ఆ వాక్యం విని వారు హృదయములు నొచ్చుకున్నారు. నొచ్చుకుని వెంటనే వాక్యం చెప్తుంది, వారు ఈ మాటలు విని హృదయములో నొచ్చుకుని ఏమని అడిగారో చూడండి, ముప్పై ఏడవ వచనం రెండవ అధ్యాయం అపోస్తుల కార్యములు. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకుని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందిడి, అప్పుడు పరిశుద్ధాత్మను వరము పొందుతారు అని చెప్తూ ఉన్నాడు.
కాబట్టి పరిశుద్ధాత్మను వరం పొందడానికి ముందు వాళ్ళు బాప్తీసం పొందాలి. బాప్తీసం పొందాలంటే వారి హృదయము వాక్యము వినిన తర్వాత వారి హృదయములో నొచ్చుకునే మాట మనకు కనబడుతుంది. కాబట్టి పశ్చాత్తాపం ఏం చేస్తుందంటే ఒక మనిషికి దేవుని యొద్ద క్షమాపణ అనుగ్రహిస్తూ ఉంటుంది. ఒక మనిషి ఆశీర్వదించబడడానికి కారణం అవుతుంది. ఆ రోజున పేతురు ప్రసంగం విన్నటువంటి వారు మూడు వేల మంది వారి హృదయమును నొచ్చుకుని పేతురు కడమ అపోస్తులు ఏం చెప్పారో అది చేసి వారు బాప్తీసం పొందడం ద్వారా దేవుని రాజ్యంలోనికి చేర్చబడ్డారు. రెండవ సంగతి ఏంటంటే, క్రైస్తవుడు ఆశీర్వదించబడాలంటే రెండవ సంగతి ప్రార్థన. ప్రార్థన అనేది చాలా అవసరం. ఈరోజు ప్రార్థన అనే అంశం మీద మనం బైబిల్లో చదివినప్పుడు ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ప్రతి గ్రంథములో కూడా ప్రార్థన అనే మాట ఎక్కడో దిక్కున మనకు కనబడుతూ ఉంటుంది. అంటే ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. ఈ ప్రార్థన అనేది ఆదాము ఆదాము సంతానమైనటువంటి షేతు నుంచి మొదలు మొదలైంది. ఆ తర్వాత నోవాహు కాలములో, పితరుల కాలములో, రాజుల కాలములో, ప్రవక్తల కాలములో, యేసుక్రీస్తు కాలములో, అపోస్తుల కాలములో, అందరి కాలములో కూడా ప్రార్థన అనేది చాలా ప్రాచుర్యము పొందింది. కనుక ప్రార్థన లేకుండా ఎవరు కూడా దేవునితోటి మాట్లాడలేరు. ప్రార్థన అనగానే అర్థము దేవునితో మాట్లాడుట. కనుక లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చెప్పారు. పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనంలో, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పారు. ప్రార్థన విసుకకుండా చేయాలనే వాక్యం చెప్తుంది. అలాగే మొదటి దశలోనికి పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో ఎడతెగక ప్రార్థన చేయాలని చెప్తుంది. ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవుడు ఆశీర్వదించబడాలంటే నిత్యము ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, ప్రతి దినము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు అతని యొక్క ప్రతి పని ఫలింపచేస్తాడు దేవుడు. ప్రార్థన చేసినప్పుడు ప్రతి పనికి సమాధానము దొరుకుతుంది. ప్రార్థన చేసినప్పుడు ప్రతి పని విస్తరించబడుతుంది. కనుక ప్రార్థన లేకుండా, అందుకనే ప్రభువట వారు నిత్యము విసుకక ప్రార్థన చేయించుండడానికి ఉపమానం చెప్పాడంట. ప్రియమైన వాళ్ళారు, ఈ రోజున చాలామంది జీవితాల్లో ప్రార్థన అనేది కొరవడింది. ఎందుకు కొరవడిందంటే ఐహికమైన విచారము, లోక సంబంధమైనటువంటి వ్యామోహములు, లోక సంబంధమైనటువంటి జీవితములు. ప్రార్థనలో అనేకులు ఏం చేస్తూ ఉన్నారంటే ఆ గడపడం మానేసి ఈ లోక సంబంధమైనటువంటి విషయాల్లో బిజీ అయిపోతూ ఉన్నారు. కనుక క్రైస్తవుడు ఆశీర్వదించబడాలంటే తప్పనిసరిగా ప్రార్థన అనేది చాలా అవసరం.
మూడవది పట్టుదల. ఏ పని అయితే నీవు చేస్తూ ఉన్నావో, ఒక ఉద్యోగం అవ్వచ్చు, లేదా వ్యాపారం అవ్వచ్చు, లేదా కూలి అవ్వచ్చు, లేదా అనుదినము నీవు ఏ పని అయితే ఎన్నుకున్నావో ఆ పని అవ్వచ్చు. ఏ పని చేసినా నువ్వు ప్రయాసతోటి పట్టుదలగా చేయాలి. ఎందుకంటే ప్రసంగి గ్రంథములో ఈ విధంగా వ్రాయబడింది. ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదో వచనములో దేవుడట మానవుని యొక్క పనిని ఆశీర్వదించాలంటే ఏం చేయాలో చెప్తున్నాడు. తొమ్మిదో అధ్యాయము పదో వచనం, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము. నీవు పోవు పాతాళమందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు. ప్రియమైన వాళ్ళారా, మనుషులు చనిపోయిన తర్వాత తెలివితేటలు ఎందుకు పనిచేయవు, జ్ఞానం ఎందుకు పనిచేయదు. అక్కడ చేద్దామంటే ఏ పని దొరకదు. కనుక పాతాళమందు ఏమి ఏ పని అయినా ఉపాయమైనా లేవంట. కానీ బ్రతుకుంటుండగానే దేవుడు నీకు ఏ పని ఇచ్చాడో అంటే అది న్యాయవంతమైన పని, మంచి పని అయి ఉండాలి. అంతేగాని అక్రమము, దుర్నీతి, పాపముతో కూడిన పని అయి ఉండకూడదు. చేయడానికి నీ చేతికి వచ్చినటువంటి ఏ పని అయితే ఉందో అది యథార్థమైనది, దేవుడు మెచ్చుకునేది, సమాజం మెచ్చుకునేది, సమాజానికి అవసరమైనది, నీకు నీకు మంచి పేరు తెచ్చే పని ఏదైతే చేసావో అదట నీ శక్తివంత లోపము లేకుండా చేసినప్పుడు తప్పకుండా దేవుడు ఆ పనిని ఆశీర్వదిస్తాడంట. అందుకనే నూట ఇరవై ఎనిమిదో కీర్తన రెండవ వచనములు అంటున్నాడు, నిశ్చయముగా ఆయన నీ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించును అని. ఈ రోజున చాలామంది కష్టపడకుండా సంపాదించాలి, కష్టపడకుండా పైకి రావాలి, కష్టపడకుండా ధనవంతులు కావాలి, కష్టపడకుండా నేను గొప్ప కోటీశ్వరుని అవ్వాలి అనుకుంటున్నారు. అది చాలా పొరపాటు. కారణం ఏంటంటే బైబిల్లో చాలా చక్కగా చెప్పబడింది, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము ఆశీర్వదించబడిననుంది తప్ప నీ ఇష్టం వచ్చినటువంటి మనసుకు నచ్చిన పని చేసేసి దేవుడు దాన్ని ఆశీర్వదించాలంటే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆశీర్వదించబడవు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగను. కాబట్టి దేవుడు నీ చేతుల ద్వారా తెచ్చినటువంటి కష్టార్జితమును ఆశీర్వదించగలడు. అది ఎప్పుడంటే నీ శక్తివంత లోపము లేకుండా ఆ పని చేయాలి. అపోస్తుడైన పౌలు తెస్సలోనికలకు రాసినటువంటి పత్రికలో చెప్తున్నాడు, మీలో ఎవడైనను పని చేయనొల్లని ఎడల అతడు ఆహారము భుజించుటకు యోగ్యుడు కాడు అనే మాట చెప్తున్నాడు. కాబట్టి తప్పనిసరిగా పని చేయాలి, కష్టపడాలి. పని చేయనొల్లని ఎడల భోజనానికి పాత్రుడు కాడు. మనం ఎప్పుడైనా సరే పని చేసినప్పుడే మనం భోజనం చేయాలనే వాక్యము మనకు జ్ఞాపకం చేస్తుంది. ప్రియమైన వార్లరా, కనుక పట్టుదలతోటి ప్రయాసతోటి నువ్వు పని చేయాలి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఆరవ అధ్యాయం చూద్దాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయంలో పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు కొన్ని విషయాలు మనకు అక్కడ తెలియజేయబడుతున్నాయి. పట్టుదల గురించి కొన్ని విషయాలు తెలియజేయబడుతున్నాయి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై వరకు చూద్దాం. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమైన సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఇక్కడ ప్రార్థన చేసినప్పుడు కానీ విజ్ఞాపన చేసినప్పుడు కానీ ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసి ప్రార్థన చేసినప్పుడు కానీ మనం ఏం చేయలేడు తెలుసా? పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. నువ్వు ఏ పని చేసావో పనిలో మెలకువగా ఉండాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి, పట్టుదలతో పని చేయాలి, పట్టుదలతో ఉద్యోగం చేయాలి, పట్టుదలతో వ్యాపారం చేయాలి, పట్టుదలతో నీకున్నటువంటి తలాంతులను వృద్ధి చేసుకోవాలి. పని చేయకుండా భోజనము చేయకూడదు. దేవుడు నీకు అప్పగించినటువంటి బాధ్యత ఏదైతే ఉందో తప్పనిసరిగా అది వృద్ధిలోనికి తీసుకురావాలంటే నీ పట్టుదల ఎంతో అవసరమై ఉన్నది. నాలుగవది, క్రైస్తవుడు ఆశీర్వదించబడడానికి ప్రయాస కూడా చాలా అవసరం. ప్రయాసపడాలి. అపోస్తులు అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాట ఉంది. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తి గలవారుగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఇక్కడ ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మనము పని చేయాలి. ఏంటి ఆ ప్రభు యొక్క మహాశక్తి అంటే, రోమపత్రిక ఒకటో అధ్యాయం పదహార వచనంలో ఉన్నాడు, ఆయన శక్తి సువార్తలో ఉన్నది, అనగా దేవుని వాక్యములో ఆయన శక్తి ఉంది. కాబట్టి ఆ వాక్యము కలిగినటువంటి వారమై మనం బలవంతులుగా ఉండాలి, ప్రయాసపడాలి. రోమపత్రిక పదహారవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూసినట్లయితే అక్కడ పౌలు చెప్తున్నాడు, క్రీస్తు యేసునందు నా జత పని వారైన ప్రిస్కిల్లాకును అకుల్లాకును నా వందనములు చెప్పుడి. వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. మరియు వారి ఇంట ఉన్న సంగమునకు వందనములు చెప్పుడి. నేను మాత్రము కాదు, అన్యజనులలో సంగముల సంగముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు. ఇక్కడ చూడండి, నా జత పనివారు అంటున్నాడు పౌలు.
అంటే పౌలు కూడా దేవుని యొక్క పని చేస్తూ సువార్తను ప్రకటిస్తూ కష్టపడి ఆహారం సంపాదించుకున్నాడు. తన తోటి వారైనటువంటి అకుల్లా, ప్రిస్కిల్లా వారు కూడా పౌలుతోటి కలిసి పనిచేశారు. కాబట్టి ఎవరైనా సరే ఆశీర్వదించబడాలంటే కొద్దిగా ప్రయాసపడాలి, కష్టపడి పని చేయాలి. పని చేయకుండా ఫలితం రాదు. కాబట్టి ప్రయాసపడకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించడు. చదువులో ముందుకెళ్ళాలంటే చదివేవాడు చదువు చదువు కష్టపడి చదవాలి. అలాగే ఉద్యోగంలో మంచి ప్రమోషన్ కావాలంటే ప్రయాసపడి ఉద్యోగాన్ని మంచి పేరు తెచ్చుకోవడానికి సంపాదించి చెయ్య కష్టపడి చేయాలి. అలాగే ఇంకా వ్యాపారములో లేదా ఏ పనిలోనైనా సరే ప్రయాస లేకుండా ఏ మనుషుడు ముందుకు వెళ్ళలేడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవుడు ఆశీర్వదించబడాలంటే తనకు అప్పగింపబడినటువంటి పని ఏదైతే ఉందో దాన్ని ప్రయాసతోటి చేయాలి. తర్వాత మరి ఒక సంగతి ఏంటంటే ప్రేమ కలిగి ఉండాలి. అది క్రైస్తవునికి చాలా అవసరమైనటువంటి బలమైనటువంటి విషయం. ఏంటంటే క్రైస్తవుడు ఆశీర్వదించాలంటే ఆశీర్వదించబడాలంటే ప్రేమ కలిగి ఉండవలసినటువంటి అవసరం ఉంది. మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయము పదమూడో వచనములో ప్రేమ యొక్క విశిష్టత గురించి అపోస్తులైన పౌలు మాట్లాడుతూ మాట్లాడుతూ చివరగా మూడు శ్రేష్టమైన సంగతులు చెప్పాడు. ఏంటంటే పదమూడో అధ్యాయం ఆఖరి వచనములో, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అంటున్నాడు. కాబట్టి క్రైస్తవుడు ఆశీర్వదించబడాలంటే తన ఇరుగు పొరుగు వారి ఇరుగు పొరుగు వారి ఎడల ప్రేమ కలిగి ఉండాలి, దేవుని ఎడల ప్రేమ కలిగి ఉండాలి, సంఘం ఎడల ప్రేమ కలిగి ఉండాలి, సహోదరుల ఎడల ప్రేమ కలిగి ఉండాలి, ఇంటి వారి ఎడల ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ లేనివాడు దేవుని కలిగి లేనివాడు. కనుక ప్రేమ కలిగి ఉన్నవాడు దేవుని యొక్క స్వరూపమును కలిగి ఉన్నవాడు. కాబట్టి ప్రేమను కలిగి ఉండాలి. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహారవ అధ్యాయము నాలుగవ వచనం చ పద్నాలుగవ వచనం చదివినప్పుడు అక్కడ అంటున్నాడు, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి అంటున్నాడు. క్రైస్తవుడు ఆశీర్వదించబడాలంటే మనం ప్రభు పనిలో సహకరించిన, పని చేసిన, ఇతరులకు సహాయపడిన, ఇతరులకు సువార్త ప్రకటించిన, అలాగే సంఘ పరిచర్యలో పాల్గొన్నా సరే మనము తప్పనిసరిగా ప్రేమ కలిగి పని చేయాలి. వాక్యం చెప్తుంది మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పద్నాలుగో వచనములో, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. కాబట్టి ప్రేమతో చేసినప్పుడు తప్పకుండా దేవుడు క్రైస్తవ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ఆయన అన్యాయస్తుడు కాదు. ఎవరైతే ప్రేమతో దేవుని యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడో చేసినటువంటి వారిని చూసి మర్చిపోయేవాడు కాదు, వాటిని వృధాగా వదిలివేసేవాడు కాదు, వాటి ప్రతిఫలము తిరిగి వారికి ఇస్తాడు. తర్వాత క్రైస్తవుడు ఆశీర్వదించబడాలంటే మరి ఒక సంగతి, ఆయన ఆజ్ఞలను బట్టి ఆనందించేవాడై ఉండాలి. అనగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. పద్నాలుగో అధ్యాయము పద్నాలుగు పదిహేనవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పద్నాలుగో వచనం, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నాకు స్నేహితులై యుందురు అంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఆజ్ఞాపించిన వాటిని చేసినప్పుడు మనుషుడు దీవించబడతాడు. అంతేకాదు, ప్రభువునకు స్నేహితులమై ఉంటాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనంలో ఆయన చెప్పింది ఏంటి? మొదట నా రాజ్యమును నా నీతిని వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అని చెప్పాడు. కాబట్టి ఆయన రాజ్యము అనగా సంఘము, ఆయన నీతి అనగా వాక్యము. వాటిని నువ్వు ప్రథమ స్థానం, వాటికి ప్రథమ స్థానం నువ్వు ఇచ్చినప్పుడు తప్పనిసరిగా ఆయన యొక్క మార్గములో నడుచుకునేవాడుగా ఉన్నావు కాబట్టి, ఆయన ఆజ్ఞలను బట్టి ఆనందిస్తున్నావు కనుక, ఆయన నువ్వు స్తుతిస్తూ ఉన్నావు కనుక, ఆయన మార్గములో కొనసాగిపోతున్నావు కనుక, నీవు ఆయన ద్వారా ఫలించే అవకాశము నువ్వు సంపాదించుకుంటూ ఉన్నావు. కనుక ప్రియమైన వాళ్ళారా, ఆయన ఆజ్ఞలను బట్టి ఆనందిస్తూ ఉన్నావా? ఆయన చెప్పినట్టుగా నువ్వు చేస్తూ ఉన్నావా? ఆయన ఆజ్ఞాపించిన మార్గంలో నడుచుకుంటూ ఉన్నావా అనేది స్వపరీక్ష చేసుకోవాలి. అప్పుడు నువ్వు తప్పకుండా మంచి మార్గంలో నడిచినప్పుడు, క్రీస్తు ఆజ్ఞాపించిన మార్గంలో నడిచినప్పుడు నువ్వు తప్పనిసరిగా ఆశీర్వాదం పొందుతావు. చివరిగా ఏడవ సంగతి, ప్రతి విషయంలో కృతజ్ఞత కలిగి ఉండాలి. క్రైస్తవుడు ఆశీర్వదించబడాలంటే ప్రతి విషయంలో కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత లేకుండా ఎవరు కూడా ఆశీర్వదించబడలేరు. ప్రియమైన ప్రియమైన వాళ్ళారా, కృతజ్ఞత అనగా గ్రాటిట్యూడ్, అంటే మనకు మేలు చేసినటువంటి వారికి మనము మర్చిపోకుండా వారిని గుర్తుంచుకుని వారి యొక్క మేలును జ్ఞాపకం చేసుకుంటూ వారికి మళ్ళీ అవసరమైన సమయంలో మనము సహాయపడడము, అది కృతజ్ఞత కలిగి ఉండడం. యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు అనేక మందికి ఆయన మేలులు చేశాడు, ఉపకారములు చేశాడు, వ్యాధులను పోగొట్టాడు, గురుడి వారికి కళ్ళు ఇచ్చాడు, చెవిటి వారికి చెవులు ఇచ్చాడు, చే కాళ్ళు చేతులు లేని వారికి కాళ్ళు చేతులు ఇచ్చాడు, చనిపోయిన వారిని లేవనెత్తాడు. అవన్నీ ఆయన చేశాడు. అనేకులకు ఆయన మేలులు చేశాడు, అనేకులకు ఆయన ఉపకారములు చేశాడు. కొంతమంది కృతజ్ఞత కలిగి ఉన్నారు, కొంతమంది కృతజ్ఞత లేని వారిగా ఉన్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవ జీవితము ఆశీర్వదించబడాలంటే తనకి దేవుడు చేసిన ప్రతి మేలు విషయమై కృతజ్ఞత కలిగి ఉండాలి. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనములో అంటున్నాడు, ప్ర ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము అంటున్నాడు. అసలు కృతజ్ఞత కలిగే స్వభావం, చెల్లించే స్వభావం నువ్వు కలిగి ఉంటే తప్పనిసరిగా నువ్వు ఆశీర్వదించబడతావు. ఒకవేళ కృతజ్ఞత లేనివాడిగా ఉంటే నువ్వు ఆశీర్వాదమును పొందుకోలేవు. ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవుడైన తరువాత నువ్వు చేయవలసిన పనుల గురించి ఈ వాక్యము ద్వారా నేను మాట్లాడుతున్నాను. ప్రియమైన వాళ్ళారా, సుమారు ఏడు విషయాలు చెప్పాను. మొదట పశ్చాత్తాపము పడే స్వభావం కలిగి ఉండాలి క్రైస్తవుడు. రెండవది ఎడతెగక ప్రార్థన చేసే స్వభావం కలిగి ఉండాలి ఆశీర్వదించబడాలంటే. మూడవది ప్రయాసతో పట్టుదలతోటి పనిచేసే స్వభావం కలిగి ఉండాలి. నాలుగవది ప్రయాసపడాలి, పనిలో అధికముగా ప్రయాసపడాలి. ఐదవది ప్రేమ, క్రీస్తు చూపించినటువంటి ప్రేమను మనము మన పొరుగు వారి పట్ల, సమాజము పట్ల, సంఘం పట్ల చూపించాలి. ఆరవది ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా మనం ఆనందించాలి. అంతేకాదు ఏడవది ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంతేకాదు ఇవి కాకుండా నువ్వు అనుదినము సమయం కుదిరినప్పుడల్లా బైబిల్ చదువుతుండాలి. ఎప్పుడైతే బైబిల్ చదివావో దేవుడు నీతో మాట్లాడతాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనలో నీకు ఆయన సమాధానము రావచ్చు, రాకపోవచ్చు, కానీ బైబిల్ ద్వారా ఆయన సమాధానం నీకు ఇస్తాడు. ప్రార్థన అనగా నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు. నువ్వు దేవునితో మా ఎక్కువసేపు మాట్లాడే కంటే దేవుడు నీతో ఎక్కువసేపు మాట్లాడితే చాలా ప్రయోజనం. అది వాక్యము ద్వారా నీతో ఆయన మాట్లాడతాడు. కనుక నువ్వు ఎప్పుడు ప్రార్థన చేయాలి. ప్రతి విషయమునందు కృతజ్ఞత కలిగి ఉండాలి. అది మానవులుగా మనం చేయవలసిన పని. ఆయన ఆజ్ఞలు బట్టి అధికంగా ఆనందించాలి. అంతేకాదు ఎల్లప్పుడూ కూడా మనము ఇంకా సువార్తను ప్రకటిస్తూ క్రీస్తునొద్దకు అనేకులను నడిపించేటట్లు మనము దేవుడిచ్చినటువంటి తలాంతులను ఉపయోగించుకోవాలని చక్కగా ఈ వాక్యమును విన్నటువంటి మీ అందరికీ ప్రభుపేట వందనములు తెలియజేసుకొనొచ్చు. అలాగనే ఇంత ఈ మంచి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వర్తమానం మీ అందరికీ చేరాలని కోరుకుంటూ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని ఆశపడుతూ మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, వాక్యము ద్వారా మాతో మాట్లాడినటువంటి మా కన్న తండ్రి గారు నీకు వందనాలు. చెప్పబడిన మాటలు ఎవరు వదిలేయకుండా అవి మా బ్రతుకులో భద్రం చేసుకునేటట్లు, మేము ఆశీర్వాదం పొందేటట్లు నీ సహాయం అందించమని ప్రభువా, ఈ మాటలు వృధాగా పోకుండా వినే ప్రతి ప్రియ సహోదరుని హృదయములోను వారి యొక్క జీవితంలో కార్యసాధకమగునట్లు సహాయం చేయమని, ఇంత మంచి అవకాశమును ప్రజలను కలుసుకోవడానికి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నాయన, ఇంకా ఈ వాక్యము చేరని చోటికి కూడా వాక్యము చేరునట్లు, అది హృ మనుషుల హృదయములలో ప్రతిఫలించినట్లు సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామం పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వందనములు.
Thanks for watching.